నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం పేటమిట్ట గ్రామం నందు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మరియు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ రాజన్న ఫౌండేషన్ సహకారంతో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా శ్రీ గల్లా రామచంద్ర నాయుడు 2.30 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీను మరియు 35 లక్షల రూపాయల వ్యయంతో వెటర్నరీ హాస్పిటల్ ప్రారంభించారు. ఆ తర్వాత మంగళ్ విద్యాలయ 24వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
రెండు విద్యాలయాలు ఉన్నాయి. ఈ విద్యాలయాలు దిగువ మోగంలో ఉన్నటువంటి విద్యాలయం, అట్లాగే పేటమిట్లో ఉన్నటువంటి విద్యాలయాలు ఎలా కావాలని కోరుకుంటున్నాను తెలుసా? ఒక నలంద, ఒక తక్షశిల లాగా కావాలి. ఈ ఊరు విద్యార్థులే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, ఎన్ఆర్ఐ తల్లిదండ్రులు కూడా మా బిడ్డల్ని పేటమిట్లో చేర్చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ గేటెడ్ కమ్యూనిటీ లాంటి మంచి సౌకర్యాలు ఉన్నాయి. ఇంకేం కావాలి? ఎక్కడికి పోయినా మనకు సౌకర్యం కావాలి. తిరుపతికి ఇక్కడ నేను జర్నలిస్ట్గా ఉన్నాను చాలా కాలం. కొన్ని కుటుంబాలు అయితే నేను కొన్ని స్టోరీస్ రాసే క్రమంలో బిడ్డల చదువుల కోసం ఆస్తులు, ఊర్లో ప్రఖ్యాతి కలిగినటువంటి కుటుంబాలు కూడా ఊరు విడిచిపెట్టి బిడ్డల చదువుల కోసం పట్టణాలకు వెళ్ళిపోతున్నారు, నగరాలకు వెళ్ళిపోతున్నారు. చదువే పెట్టుబడి, చదువే ఆస్తిగా భావించే ఈ రోజుల్లో నిజంగా చదువే పెట్టుబడి, చదివే ఆస్తిగా భావించే తల్లిదండ్రులు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, నెదర్లాండ్స్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా పేటమిట్లో చేర్చేద్దాం ఉన్నటువంటి ఆలోచనకు వచ్చేస్తారు.